Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మనం మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఈ మటన్ అయితే మంచిగా కుక్ అయ్యి ఎంత టేస్టీగా ఉందో బిర్యానీ. ఇప్పుడైతే మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ముక్కాలు కిలో మటన్ తీసుకున్నానండి. నీట్గా కడిగి కుక్కర్లో వేశాను. అందులోనే ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం పుదీనా ఆకులు కూడా వేసి, కొంచెం వాటర్ వేసి ఫస్ట్ అయితే దీన్ని ఉడక ఉడకబెట్టుకుందాము. చూడండి ఇలాగా. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టి అందులో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి ఈ స్పైసెస్ అన్నీ వేసి చిటపట అన్నాక ఒక ఐదు పచ్చిమిర్చి అయితే ఇందులో వేసాను కట్ చేసి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక రెండు ఆనియన్స్ కట్ చేసి సన్నగా అవి కూడా వేసాను. అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలని ఫస్ట్ అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఇవి కూడా బాగా కుక్ అయ్యాక నాలుగు పెద్ద టమోటాలని సన్నగా కట్ చేసి అవి కూడా వేసాను. చూడండి, ఇవి కూడా వేసి బాగా కొంచెం సేపు మగ్గాక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసాక అది కూడా బాగా కుక్ అవనివ్వాలి. ఒక టూ మినిట్స్ కుక్ అవనివ్వాలి. చూడండి, కొంచెం కొత్తిమీర పుదీనా నేను ఫస్టే వేస్తాను. మంచిగా కుక్ అయితే ఆ స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందని. ఇవైతే ఎనిమిది విజిల్ పెట్టాను. మంచిగా ఉడికింది మటన్ అయితే. ఇప్పుడైతే ఆ ముక్కలు తీసి ఇందులో వేసుకుందాము. వాటర్ అయితే పక్కన పెట్టాలా. ఇప్పుడు దీన్ని కూడా బాగా ఇలా కుక్ అవనిద్దాము. ఒక స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కొంచెం గరం మసాలా, కొంచెం మటన్ మసాలా, కొంచెం ధనియాల పొడి ఇవైతే వేసాను. ఇవి కూడా వేసి బాగా కుక్ అయ్యాక ఈ మటన్లో ఉండే వాటర్ అంతా ఇందులో వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. బాగా కుక్ అయితేనే మంచి స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఉడుకుతున్నప్పుడే నేను ఒక మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసాను. నెయ్యి వేస్తేనే చాలా టేస్ట్ అండి మటన్కి. నెయ్యి వేసాకైతే కర్రీ బాగా కుక్ అయింది. నేనైతే ఈ బిర్యానీని కరెంటు కుక్కర్లో చేస్తున్నానండి. కరెంటు కుక్కర్ అంటారు కదండి, అందులో అయితే చేస్తున్నాను. మూడు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్, ఆరు గ్లాసుల వాటర్ వేసానండి. అందులోనే ఈ ఉడికిన ఈ మటన్ గ్రేవీని అంతా ఇందులో వేసుకున్నాను. వేసాక కొంచెం సాల్ట్ అయితే వేసాను. అందులోనే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసి కరెంట్ స్టవ్ ఆన్ చేశానండి. ఇప్పుడైతే ఇది మా మాది రెండు కేజీలదండి ఇది. ఈ స్టవ్ ఈ కుక్కర్ అయితే వెడల్పుగా ఉంటుంది కాబట్టి బిర్యానీ అయితే చాలా బాగా వస్తుందండి ఇందులో. నేనైతే సింపుల్గా తొందరగా చేయాలి అనుకున్నప్పుడు దీంట్లో చేస్తుంటానండి. ఇట్లా కూడా చాలా బాగా టేస్టీగానే ఉంటుంది. చూడండి, ఇలాగా చాలా బాగా వచ్చింది కదా. చూడండి, కలర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఇలాగే వదిలేద్దాము.
ఈ మటన్ బిర్యానీ చేయడానికి నాకైతే హాఫ్ అన్ అవర్ పట్టిందండి. హాఫ్ అన్ అవర్‌లో మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇది బాగా కుక్ అయిందండి బిర్యానీ అయితే. తీసుకుందాము సర్వింగ్ ప్లేట్‌లోకి. చూడండి, మటన్ పీస్ అయితే మంచిగా కుక్ అయింది. ఫస్ట్ టైం మనం ఎనిమిది విజిల్లు పెట్టాము కాబట్టి నెయ్యి ఆ స్మెల్, ఆ టేస్ట్ తెలుస్తుంది. నెయ్యి వేసాం కదా, చాలా బాగుందండి బిర్యానీ అయితే. ఇలా మీరు కూడా తొందరగా సింపుల్గా చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగా ట్రై చేయండి. మీరు కూడా మీకు ఎలా వచ్చిందో నాకైతే మీకు కామెంట్ రూపంలో చెప్పండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.